కరటకుడు ప్రసన్న విన్న దమనకుడు ఉత్సాహంగా ఆ ఆషాఢభూతి కథ ఈ విధంగా చెప్పసాగాడు. ఒక సన్యా ఒక ఊరిలో ఒక సన్యాసి ఉండేవాడు. పేరుకు సన్యాసే కానీ సంసార వ్యామోహాలు తీరనివాడు. ధనమంటే మిక్కిలి ప్రాణం. అందుకే వెళ్ళిన చోటల్లా ఏవో ఉప ఉపదేశాలు చేసి సలహాలు ఇచ్చి అక్కడ వాళ్ళు ఇచ్చిన ధనమును వద్దు వద్దు అంటూనే మూట కట్టుకునేవాడు. చివరికి సరైన ఆహారం కూడా తినకుండా ఎంతో ధనాన్ని దాచుకున్నాడు. అలా సంపాదించుకునేటువంటి ఆ ధనాన్ని అంతటిని ఒక చిరిగిన కంబళి లోపల రహస్యంగా దాచి ఉంచేవాడు. చివరికి చూసేవారికి అది కంబళి వలె కనిపిస్తుంది, కానీ అది నిజానికి సన్యాసి ధనాగారం. ఒకసారి ఆ సన్యాసి ఒక ఊరుకు పోయి అక్కడ ఉపదేశ అనంతరం గ్రామస్తులు ఇచ్చిన ధనాన్ని స్వీకరించి కొద్ది దూరంలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళాడు. ఎవ్వరు లేకుండా చూసి తన కంబళిని తెరిచి ఆ రోజు సంపాదించిన ధనాన్ని కూడా అందులో దాచుకొని కాసేపు అవంతా లెక్క పెట్టుకొని ఆ ధనరాశులను చూస్తూ గడిపి తర్వాత యథావిధిగా ఆ కంబళిని తన దగ్గర భద్రంగా దాచుకుని హాయిగా నిద్రపోయాడు. ఈ వ్యవహారాన్నంతటినీ ఆ గుడి సమీపంలో ఉన్నటువంటి ఆషాఢభూతి అనే దొంగ చూశాడు. మరునాటి ఉదయమే వాడు సన్యాసిలాగా వేషం మార్చుకుని వచ్చి, స్వామి, నా పేరు ఆషాఢభూతి. మీ ఉపదేశాలను విని నేను ఎంతో ఆనందించాను. మీ వంటి జ్ఞానవంతులకు శిష్యులుగా ఉండాలని నా చిరకాల వాంఛ. తమరు దయచేసి నా కోరికను కాదనకండి అంటూ ప్రార్థించాడు అతి వినయంగా. డబ్బు లే డబ్బు ఖర్చు లేకుండా తనకి సేవ చేసేందుకు దొరికాడని సంతోషిస్తూ ఆ సన్యాసి ఏం చేశాడు, అతను అతనికి శిష్యుడిగా ఒప్పుకున్నాడు. ఆ రోజు నుండి ఆ ఆషాఢభూతి ఎంతో వినయంగా నటిస్తూ సన్యాసికి కాళ్ళు పట్టడం, ఒళ్ళు పట్టడం, విసరడం ఇలా ప్రతి విషయంలోనూ ఆయనకి శ్రమ లేకుండా చూసుకుంటూ మధ్య మధ్యలో సన్యాసి తనను పూర్తిగా నమ్మేలా ధనమంటే ద్వేషం చూపిస్తూ ధనం చూడగానే విసిరి కొడుతూ ఉండేవాడు. ఆషాఢభూతి ప్రవర్తన చూసిన ఆ సన్యాసి, వీడిదొంప అదేగా, వీటికి డబ్బంటే అసలు వ్యామోహం లేదు, వీడితో నాకు ప్రమాదం లేదు అనుకని అప్పుడప్పుడు మనసులో సంతోషం సంతోషంతో ఉంటూ ఆ కమ్మల్ని వాడికి అప్పుడప్పుడు మోయటానికి ఇచ్చేవాడు.
ఆ ఆషాఢభూతి కూడా అందులో ఏముందని అడగకుండా గురువుగారి ఆజ్ఞను పాటించి శిష్యుల్లాగా నటించసాగాడు. ఆ గురు శిష్యులు జంట ఎన్నో ఊళ్ళు తిరిగారు. ఒకసారి ఒక గ్రామానికి వెళ్ళి అక్కడి నుండి తిరిగి వస్తుండగా, స్వామి, ఒక గడ్డిపోచ నా పంచె కంటుకుంది. పరాయి సొమ్ము గడ్డిపోచైనా సరే నాకు అవసరం లేదు, మీరు నడుస్తూ ఉండండి, నేను వెళ్ళి వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేసేసి ఆ గడ్డిపోచ వస్తా అంటూ ఆషాఢభూతి పరిగెత్తుకుంటూ వెనక్కి వెళ్ళిపోయి కొద్దిసేపు ఆగి వచ్చాడు. అంతే, ఆ సన్యాసికి వాడి మీద ఎక్కడ లేని నమ్మకం కుదిరిపోయింది. ఇంకా అదును కోసం ఎదురు చూడసాగాడు ఆషాఢభూతి. ఒకనాడు ఒక గ్రామానికి వెళ్ళి వస్తూ సన్యాసి సాయంత్రం కావడంతో సంధ్యావందనం నిమిత్తం ఆషాఢభూతికి తన ఒంటిపైన ఉన్నటువంటి కమ్మళి, కమండలం, దండము ఇచ్చి అక్కడికి దగ్గరలో ఉన్న చెరువులోకి సంధ్యావందనం పూర్తి చేసుకుని తిరిగి చెరువు గట్టు మీదకి వచ్చాడు. ఈ లోపల గట్టు మీద ఆషాఢభూతి లేడు, తన బొంత కూడా లేదు. డబ్బులున్న సంచి బొంతను తీసుకొని మరొక ఊరు ఉడాయించాడు ఆషాఢభూతి. అయ్యో, ఎంత నమ్మకంగా నటించాడు వాడు దుంపదిగా, నా సొమ్ము మొత్తం దొంగిలించుకుపోయేవాడు కదరా, నీ నక్క వినయాలు చూసి మోసపోవడం నా తప్పు అంటూ దుఃఖించాడు ఆ సన్యాసి. ఇలా ఆషాఢభూతి కథ చెప్పిన దమనకుడు నవ్వి, జంతువుల రాజు పింగళకుడికి ఆ వృషభం సంజీవకుడికి స్నేహం స్నేహం కుదిర్చింది నేనే కదా, వారిద్దరి సఖ్యత కుదిర్చిన నేనే వారి మధ్య పగను కూడా రగిలించి వేరు చేస్తాను అని చెప్పిన దమనకుడు ఉపాయం చేతనే పూర్వం ఒక కాకి కూడా తన శత్రువైన సర్పాన్ని వదిలించుకుంది. నేను ఆ కాకిలాగా నా శత్రువుని వదిలించుకుంటా అన్నాడు దమనకుడు. ఈ లోపల ఇమీడియట్గా ఈ లోపల కరటకుడు, ఎవరా కాకి, ఏమా కదా అన్నాడు ఉత్సాహంగా.
కరటకుడు.
రేపు చెప్పుకుందాం.